టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే టాలెంటెడ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఒక సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 150వ సినిమాగా రాబోతోంది. ఈ సినిమా పేరు vishwambhara. ఏడాది సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ చేయాలని ఉన్న కొన్ని కారణాల వల్ల అది జరగలేదు. దీంతో ఈ సినిమాని మేలో పోస్ట్ పోన్ చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల అది కూడా పోస్ట్ పోన్ అయింది. రాబోయే ఆగస్ట్కి అంటే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కనుక ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చూస్తున్నారట మూవీ మేకర్స్. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రాబోతోంది. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటించి మెప్పించిన విషయం తెలిసిందే. దీంతో మరోసారి చిరంజీవి గారి కెరీర్లో ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా రాబోతుందంతో మెగా అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా కోసం. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలని త్వరలోనే స్టార్ట్ చేయనున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ vishwambhara movie ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగుతున్నారట పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరా, అలాగే స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక ప్రకటన త్వరలోనే రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా ఈ vishwambhara సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఎంఎం కీరవాణి చిరంజీవి గారి కాంబినేషన్లో ఎన్నో హిట్ సాంగ్స్ వచ్చాయి. దీంతో vishwambhara సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్నారు అభిమానులు.